కాసేపు ఊహించండి, ఎవరో అన్నోన్ ట్రావెలర్ మీ గల్లీకి వచ్చి టీ తాగి వెళ్ళిపోతే ఎంత గాసిప్ చేస్తారో, అలాగే ఇప్పుడు యూనివర్స్ కూడా దీని గురించి గాసిప్ చేస్తుందన్నమాట. సరే, ఈ గెస్ట్ సైజ్ ఎంత ఉంటుందో ఊహించగలరా? సుమారు పదకొండు కిలోమీటర్ల డయామీటర్. హైదరాబాద్ నుండి షాద్నగర్ వరకు ఒక జైంట్ రాయి తిరుగుతూ వస్తుందని ఊహించుకోండి, అంత పెద్దగా ఉంటుందన్నమాట. ఇంకా స్పీడ్ గంటకి రెండు లక్షల పదివేల కిలోమీటర్లు. మన ట్రైన్, బస్, ఫ్లైట్స్ ఇవన్నీ మర్చిపోండి. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్ళడానికి నిమిషం కూడా పట్టదు. అంటే ఇలాంటిది ఐఆర్సిటీసీలో కనుక ఓపెన్ చేస్తే సెకండ్స్లో సోల్డ్ అవుట్ అయిపోయేదన్నమాట. కామెట్స్కి ఒక స్టైల్ ఉంటుంది. లాంగ్ టైల్తో బ్రైట్గా గ్లో అవుతూ ఆకాశంలో షో ఆఫ్ చేస్తాయి. త్రీ I atlas కూడా అలానే. దీని మీద Hubble, Gemini South, James Webb Space Telescope అన్నీ పాపరాజిల్లా ఫోటోలు తీస్తున్నాయి. దీని కాంపోజిషన్లో ఏముంది? ఎక్కువగా కార్బన్ డైఆక్సైడ్. సింపుల్గా చెప్పాలంటే ఎవరో దీనికి కోక్ ఎక్కువగా తాగించారేమో అన్నంత లెవెల్లో ఉంది.